నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇవాళ అయితే మనం ఒక్కొక్కరికి వచ్చేసినాం అనమాట. మా విలేజ్ పక్కన ఉండే గురేవులు అనే విలేజ్కి వచ్చేసినాం. అక్కడ బుల్ల మల్లక్క అని అమ్మున్నది. ఈ అమ్మ వచ్చేసి బతుకమ్మ పాటలు కానీ, దేవుని పాటలు కానీ, వెనకటి కాలం పాటలు అంటే నాట్లు పెడుతూ పాటలు పాడతారు కదా, ఆ పాటలు కానీ అన్ని రకాల పాటలు వచ్చేసి పాడుతుంది. అద్భుతంగా పాడుతుంది అన్నట్టు. అంటే ఇప్పుడు మొత్తం డీజేలు వచ్చి బతుకమ్మ పాటలు పాడుతూ లేరు, కానీ అమ్మ అప్పటి పాటలు ఇప్పటి వరకు గుర్తుంచుకొని పాడుతుంది, ఇంత మిస్టేక్ లేకుండా పాడుతుంది అన్నమాట. సో ఈ అమ్మ పాడిన పాటల్లో నాకు ఇష్టమైన పాట అయితే ఆవు గురించి పాడిన పాట. పాట ఏంటంటే, మనం చిన్నప్పటి నుంచి దాన్ని పాలు తాగుతూ పెరుగుతాం, అది ఇచ్చిన లేగదూడల్ని పెంచుకొని వ్యవసాయానికి వాడుకుంటాం, దాని ద్వారా డబ్బులు బాగా సంపాదిస్తాం. అండ్ ఒక ఆవు వచ్చిందంటే దానికి పుట్టిన పిల్లలతోనే పెద్ద పశు సంపద అవుతుంది, ఎరువును వాడుకుంటాం. ఇట్లా అన్ని రకాలుగా వాడుకున్న తర్వాత అది ముసలిదైందనో బక్క పడ్డదనో మనం కోతకు అమ్ముతాం, అంటే కలవాళ్ళకి అమ్ముతాం కదా. సో అమ్ముతప్పుడు ఆ ఆవు ఎట్లా బాధపడుతుంది, ఎట్లా ఆవేదన వ్యక్తం చేస్తుంది అనేది ఈ పాట. సో ఆ అమ్మ అయితే చాలా అంటే చాలా బాగా పాడుతుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, అమ్మతోనైతే పాట పాడిద్దాం. అమ్మ మళ్ళీ ఒకసారి మా కోసం ఒకసారి ఆ పాట పాడవా?
పాడదాం.
గోమాత గురించి పాడినావు కదా, సో ఆ పాట.
గోమాత గురించి పాడిన ఒకసారి పాడబోతున్నా ఇప్పుడు కూడా అదే. కొడుకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం. కొడుకా నన్ను కోత కమ్మకురా, అవ్వతోటి అరుణమచ్చిన అయ్యకారు ఎడ్లనిచ్చిన, పాలు వెచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన, పాలు వెచ్చి నిన్ను పెంచిన పెద్ద కాపుగా నిన్ను చేసిన. నేడు నేను ముసలినైతిని అట్టిపోయిన గోదనైతిని, ముష్టి కాసుల కోసము నన్ను కొట్టి చంపే వాళ్ళకిస్తావా? కొడకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం. అలక వీరోలస్తారంట, ఎక్కువ పైసలు ఇస్తారంట, పైసలాశకు నన్ను నీవు పట్టి వాళ్ళకప్పగిస్తే కట్టి కొట్టి పడేస్తారంట, నీళ్ళు మేత పెట్టరంట. నోరు ఎండి కడుపు మండి కదలలేక కన్ను మూస్తా. కొడకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం.
పెయ్యి మీద సలసలా కాగేటి నీళ్ళు పోస్తారంట. కింద పడ్డా నన్ను మిసిని మీద వేలాడేస్తారంట. పానముండగానే వలసి తోలు ఓడాదిస్తారంట. సగము గొంతు కోసి రక్తం మందులల్లో పోస్తారంట. కొడకా నన్ను కోత కమ్మకురా, కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం. దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన, దేవుడిచ్చిన గడ్డి మేసిన ఎండవానల పనులు చేసిన, ఎనక జనముల కింది బాకీ ఇచ్చిపోను ఇంటికొచ్చిన. ఎన్ని నాళ్ళు నీ పంచన ఉన్న నాపై జాలి లేదా, కొడుకా నన్ను కోత కమ్మకురా. కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా. బాంచనైతా కొడుక నన్ను అరబ్బోలా కమ్మబోకు, కొడుక నన్ను కోత కమ్మకురా. కనుమూసేదాకా రాత్రి పగలు కష్టపడుతా నీ కోసం, కొడుకా నన్ను కోత కమ్మకురా.
ఫ్రెండ్స్ చూసిండు కదా, ఇదే రోజు మన వీడియో అనమాట. ఈ అమ్మ అయితే అద్భుతంగా అంటే పాడుతుంది. ఈ పాటకు వచ్చిన రెస్పాన్స్ బట్టి అమ్మతో ఇంకా వేరే పాటలు కానీ ఇంకా ముచ్చట్లు కానీ, వెనకటి ముచ్చట్లు అయితే ఇంకా చాలా చెప్తుంది. అట్లాగే వెనకటి పాటలు కూడా చాలా అంటే చాలా పాడుతుంది. ఇది వచ్చి జస్ట్ షాంపిల్ అనమాట. కానీ నేను విన్న పాట అయితే ఇది చాలా అద్భుతంగా అనిపించింది, అందుకే ఈ పాట పాడిపించినాము. మాకు కొంచెం సపోర్ట్ ఇచ్చి ఇంకా కొంచెం పుష్ చేస్తే అమ్మతో ఇంకా వేరే వేరే కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్ కానీ, ఇంకా కానీ యాక్టింగ్ కానీ, ఇంకా ముచ్చట్లు, వెనకటి పాటలు అన్నీ పాడిపిస్తా. అమ్మ నేను చెప్పాలనుకుంటాను ఇంకా,
మీకు నచ్చితే ఈ పాట మీకు మంచిగా అనిపిస్తే, ఇంకా పాడాలి అనిపిస్తే నేను ఇంకా చాలా చాలా పాటలు పాడతాను, ఇంతకంటే మంచి మంచి పాటలు పాడతాను.
మీరు మాత్రం సపోర్ట్ ఇవ్వాలి అని చెప్తున్నా.
మీరు మాత్రం సపోర్ట్ ఇవ్వాలి మాకు.
ఓకే ఫ్రెండ్స్, ఉందాం. ఇది ఈరోజు మా వీడియో అనమాట. మా వీడియోకి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ అసలే మర్చిపోకండి. Thank you friends.